వెళ్తూ ఉన్నారు. బైక్స్ పై సంబరాలు చేయడానికి వెళ్తున్న నేపథ్యంలోనే వారంతా కూడా వారి అభిమానాన్ని చాటుకుంటున్నారు. కూడా మనం చూసాం కదా, అనేక సందర్భాల్లో రాష్ట్రంలో ఎటువంటి విప్లవం సృష్టించాడు, రాజధానిలో ఎటువంటి విప్లవం సృష్టించాడు అనేది కూడా అనేక సందర్భాల్లో
లోపలికి వెళ్తాడా? ఆ అమ్మాయి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వస్తుందబ్బా. ఆ? ఆ అమ్మాయి స్టార్టింగ్ నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంది.
రైతుల ఆనందం కనిపిస్తుంది వారి కళ్ళల్లో. చంద్రబాబు వెళ్తుంటే సచివాలయానికి కాసేపట్లోనే మరొక 10 నిమిషాలు పావుగంటలోనే చంద్రబాబు సచివాలయానికి చేరుకుంటారు. సచివాలయంలోని మొదటి బ్లాక్ లో ఆయన ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చొని
ఒకవైపు టపాసులు పేలుస్తూ మరోవైపు పూలు చల్లుతూ చంద్రబాబుకి స్వాగతం పలుకుతున్న రాజధాని రైతులు, కార్యకర్తలు, మరోవైపు సచివాలయం దగ్గర వెయిట్ చేస్తున్న సిఎస్, సచివాలయ ఉద్యోగస్తుల్ని మనం చూస్తున్నాం. సచివాలయం దగ్గర కూడా భారీ ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు నాయుడికి స్వాగతం పలికేందుకు సిఎస్ తో పాటు ఉద్యోగస్తులు కూడా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మరి కాసేపట్లోనే, కొద్దిసేపట్లోనే చంద్రబాబు నాయుడు అక్కడికి చేరుకోబోతున్నారు. ఆ సచివాలయానికి చేరుకోగానే స్వాగతం పలికేందుకు భారీ ఏర్పాట్లు చేశారు సిఎస్, అలానే ముఖ్య అధికారులంతా అక్కడే నుంచున్న దృశ్యాన్ని మనం ఒకవైపు చూస్తున్నాం. సో మనం లెఫ్ట్ సైడ్ బాక్స్ లో కొంచెం ఫాస్ట్ గా కదులుతున్న చంద్రబాబు కాన్వాయ్ ని చూస్తున్నాం. ఇప్పటి వరకు కొంత అక్కడ పబ్లిక్ ని కట్టడి చేయడం చాలా కష్టమైంది. ఎందుకంటే చంద్రబాబుకి దగ్గరకు వచ్చి ఆయనకి విష్ చేస్తూ, నినాదాలు చేస్తూ ఆయన చూడడానికి ఒక్కసారైనా ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఎగబడ్డ వాళ్ళని చూసాము. సో వాళ్ళని కొంత కంట్రోల్ చేయడం పోలీసులకి కష్టతరమైంది. మరొకసారి కూడా కొంతమంది ఎదురయ్యారు. సో ఇక్కడ కూడా కాన్వాయ్ కొంచెం ఆగింది. సో ఇక్కడ కూడా వచ్చిన అభిమానులు లేదా రాజధాని రైతులు ఎవరైతే ఉన్నారో, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి చంద్రబాబు నాయుడుతో మాట మంతి కలుపుతూ ఆయనకి విష్ చేస్తూ కంగ్రాట్స్ చెప్తూ ఉన్న దృశ్యాన్ని చూస్తున్నాం. సో ఇట్లా ఆగి ఆగి కాన్వాయ్ నడుస్తోంది. కానీ 4:41 మాత్రం ముహూర్తం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ సమయానికల్లా చేరుకునేటట్టయితే చూసుకునేటట్టే ఉన్నారు. కానీ కాన్వాయ్ దారి పొడవునా మనం చూస్తున్నాము ఆ గ్రూపులు గ్రూపులుగా, ఎందుకంటే అందరూ ఒకేసారి వచ్చి మాట్లాడలేరు, చంద్రబాబుతో ఒకేసారి వచ్చి విష్ చేయలేరు కాబట్టి మరి ముఖ్యంగా భారీగా మహిళలు చేరుకోవడం మనం చూస్తున్నాం. మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఆ జెండాలు పట్టుకొని, టీడీపీ జెండాలు పట్టుకొని ఆయన్ని విష్ చేయడానికి, ఆయనకి స్వాగతం పలుకుతూ, ఆయనకి కంగ్రాట్స్ చేస్తూ మహిళలు చంద్రబాబుతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్న దృశ్యాన్ని చూస్తున్నాం. కానీ వాళ్ళతో మాట్లాడిన తర్వాత మరొకసారి కాన్వాయ్ ముందుకు కదులుతోంది. ఒకవైపు సెక్రటేరియట్ లో వెయిట్ చేస్తున్న సిఎస్, ముఖ్య అధికారులు, ఉద్యోగస్తుల్ని మనం ఒకవైపు చూస్తున్నాం. సో మరి కాసేపట్లోనే చంద్రబాబు కాన్వాయ్ అయితే ఇంకా ఆల్మోస్ట్ చేరుకోబోతోంది. కానీ పెద్ద ఎత్తున పబ్లిక్ ఉండడంతో ఎక్కడికక్కడ కాన్వాయ్ ఆగుతూ ఆగుతూ వస్తోంది. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం అందరినీ పలకరించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. మహిళలు, కార్యకర్తలు ఎక్కడైతే వచ్చి ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారో అక్కడ ఆగి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని విష్ చేసి, వాళ్ళు విష్ చేస్తూ ఉంటే కంగ్రాట్స్ చెప్తూ ఉంటే ఆయన తిరిగి వాళ్ళకి thanks చెప్తూ ఆయన ముందుకు కదులుతున్న దృశ్యాలు చూస్తున్నాం. సో ఎక్కడికక్కడ ఎవ్వరు వచ్చినా సరే ఆయన పలకరించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సో 4:41 ఆయన బాధ్యతలు స్వీకరించాలి కాబట్టి ఇక కొంచెం ఆల్మోస్ట్ రీచ్ అయినట్లే కనిపిస్తోంది. భారీ హోర్డింగ్లతో ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్నారు, పూల వర్షం కురిపిస్తున్నారు. అసలు అక్కడెక్కడా రోడ్ అన్నదే కనపడట్లేదు, మొత్తం పూలు జల్లుతూ ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. మరి కాసేపట్లోనే సెక్రటేరియట్ కి చేరుకోబోతున్నారు. సెక్రటేరియట్ దగ్గర స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్న ఉద్యోగస్తుల్ని మనం చూస్తున్నాం, సెక్రటేరియట్ ఉద్యోగస్తుల్ని. మరోవైపు సిఎస్ అలానే ముఖ్య అధికారులు అక్కడికి చేరుకొని అక్కడ ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది నాయకులు కూడా అక్కడికి చేరుకున్నట్లు సమాచారం. సో మరి కాసేపట్లోనే చంద్రబాబు సెక్రటేరియట్ కి చేరుకోబోతున్నారు. సెక్రటేరియట్ కి చేరుకున్న తర్వాత అక్కడ సిఎస్ కానీ అధికారులు కానీ ఆయనకి చంద్రబాబు నాయుడికి ఘన స్వాగతం పలుకనున్నారు. స్వాగత కార్యక్రమం పూర్తయిన తర్వాత కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, ఆ తర్వాత వెంటనే బాధ్యతలు చేపట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు. ముఖ్యమైన 5 ఫైళ్లపైనే ప్రధానంగా ఆయన ఈ రోజు సంతకం చేయబోతున్నారు. ప్రధానంగా మెగా డిఎస్సి దేనిపైనైతే నిరసనలు వ్యక్తమయ్యాయో, యువత రోడ్ల మీదకు వచ్చి నిరసన వ్యక్తం చేశారు, దానిపైనే మొదటి సంతకం చేయబోతున్నారు. రెండోది మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఒక్కసారిగా కలిచివేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన రెండో సంతకం చేయబోతున్నారు. ఇక మూడోది పెన్షన్ల పెంపు పైన సంతకం చేయబోతున్నారు. పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే మేనిఫెస్టోలో పెట్టినట్లుగానే మూడో సంతకం పెన్షన్ల పెంపు పైన ఆయన సంతకం చేయబోతున్నారు. ఇక నాలుగోది అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ. టీడీపీకి పెట్టింది పేరు అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్ అనగానే టీడీపీ గుర్తొస్తుంది. ప్రతి ఒక్కరూ చాలా తక్కువకే ఆ భోజనం తినే అన్నా క్యాంటీన్లు కొన్ని రోజులుగా మూతబడ్డాయి. దీంతో ఈసారి మరొకసారి అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం చేయబోతున్నారు చంద్రబాబు. ఇక స్కిల్ సెన్సెస్ మీద కూడా ఐదో సంతకం చేయబోతున్నారు. ఇలా ముఖ్యమైన 5 ఫైళ్లపై ఈ రోజు చంద్రబాబు సంతకం చేయబోతున్నారు. ఆయన బాధ్యతలు చేపట్టిన వెంటనే ఈ 5 ఫైళ్లపైనే ముఖ్యంగా చంద్రబాబు సంతకం చేయబోతున్నారు. అంతకన్నా ముందు ప్రస్తుతం మనం చూస్తున్నాము చంద్రబాబు ఆల్మోస్ట్ రీచ్ అయిపోతున్నారు. కానీ అక్కడ ప్రజానీకంతో వాళ్ళ నినాదాలు, వాళ్ళు కంగ్రాట్స్ చెప్తున్నారు, హోరెత్తిస్తున్నారు, మరోవైపు పూల వర్షం కురిపిస్తూ ఉన్నారు. అక్కడ భారీగా జనాన్ని మనం చూస్తున్నాం. పెద్ద చిన్న తేడా లేదు, మహిళలు మగవాళ్ళన్న తేడా లేదు, ప్రతి ఒక్కరూ తరలి వచ్చారు ఆయనకి స్వాగతం పలికేందుకు. దారి పొడవునా ఆయన బయలుదేరిన దగ్గర నుండి మహిళలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ ఆయన వెంటే నడుస్తున్న దృశ్యాన్ని మనం చూస్తూ వస్తున్నాము. ఇప్పుడు కూడా ఇప్పటికే మనం లైవ్ దృశ్యాలు చూస్తున్న దగ్గర నుండే ఇది నాలుగోసారో ఐదోసారో ఆయన ఆగి వాళ్ళకి అభివాదం చేసుకుంటూ వస్తున్నారు. సో మరి కాసేపట్లోనే ఆయన సెక్రటేరియట్ కి చేరబోతున్నారు.
రాజధాని రైతులందరూ కూడా నివాసాలను వదిలేసి అందరూ కూడా రోడ్లపైకి వచ్చారు. చాలా ఆనందకరమైన రోజు ఇది అని అందరూ కూడా భావిస్తున్నారు.